చుట్టూ ఉన్న తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, సమాజం, చెట్లు, వస్తువులు, పరిసరాలు, భూమి, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు అన్నీ కలిసే ప్రకృతి. అంటే పదార్థభరితమైనదంతా ప్రకృతి. కంటికి కనపడకుండా ఉన్న చుట్టూ ఉన్న వాయు పదార్థాలన్నీ కూడా పదార్థం కిందికే వస్తాయి. విశ్వధర్మం లేదా విశ్వశక్తి లేదా పరమాత్మ ఈ విశ్వాన్ని పదార్థం మరియు శక్తులుగా విడగొట్టింది. విడగొట్టిన ఈ రెండిటినీ ఒకదాని మీద మరొకటి ఆధారపడేట్లు చేసింది. అంటే పదార్థంలోకి శక్తి దూరేట్లు చేసింది మరియు శక్తిలో పదార్థం తేలేట్లుగా చేసింది. విసిరిన పదార్థంలోకి గతిశక్తి వచ్చి చేరుతుంది. అలాగే సూర్యుడి ఆకర్షణ శక్తిలో గ్రహాలు తేలుతూ ఉండేట్లుగా చేసింది. ఇదే విషయాన్ని మంత్రపుష్పంలో చెప్తాడు. ఆ మంత్రపుష్పం యొక్క లింకును వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. విశ్వశక్తి లేదా పరమాత్మ శక్తి స్వరూపమైన ఆత్మను తన నుండే విడగొట్టి తన నుండే సృష్టించబడిన పదార్థంలోకి అంటే శరీరంలోకి ప్రవేశపెట్టింది. అలా శరీరంలోకి ప్రవేశించిన ఆత్మశక్తి తన మూలాన్ని మరచిపోయి ప్రపంచం వైపు ఆకర్షించబడడానికి కారణం ప్రకృతి లేదా పదార్థం. కానీ ఆ ప్రకృతే ఆత్మను తన మూలాన్ని కలిపే అవకాశం కూడా ఇస్తుంది. అంటే ప్రకృతి లేదా పదార్థం ముందుగా ఆత్మను తన వైపు ఆకర్షిస్తుంది. తర్వాత కలిగే ప్రపంచ అనుభవాలతో అదే ఆత్మను తన నుండి విడిపోవడానికి ప్రేరేపణ ఇస్తుంది. ఎలాగా అంటే ప్రకృతి బాహ్య శత్రువుల లేదా పరిస్థితుల రూపంలో ఆత్మ లేదా నేను యొక్క ప్రపంచ కోరికలకు అడ్డుపడి చేదు అనుభవాలు మిగిల్చి విషాదం కలిగించి ఆ విషాదం నుండి అదృష్టవంతులైన కొందరికి మాత్రమే ధ్యాన కోరికను పుట్టిస్తుంది. భగవద్గీత రూపంలో ధ్యాన పద్ధతిని అందిస్తుంది. బ్రతికి ఉండగానే అంటే ఈ శరీరంలో ఉండగానే ఆత్మశక్తి లేదా నేను నా మూలమైన విశ్వశక్తిని తిరిగి కలుసుకునే అవకాశం ఇస్తుంది. అందరికీ ఆ ధ్యాన కోరిక పుట్టదు. విషాదంలో కొందరు నిరాశ నిస్పృహలకు లోనై ఆత్మహత్యలకు కూడా పాలుపడుతుంటారు. ఎందుకంటే ధ్యాన పద్ధతి గురించి చెప్పే భగవద్గీత సమాజంలో ప్రాచుర్యం పొందిలేదు. దానిని సరియైన విధానంలో అర్థం చేసుకున్నది కొద్దిమంది మాత్రమే. తీవ్రమైన సాధన చేసేవారు ఇంకా తక్కువ మందే. ఫలితాన్ని పొంది ఇతరులకు చెప్పే స్థాయికి చేరుకున్న వాళ్ళు ఇంకా తక్కువ మందే. కాబట్టి అందరికీ అది అందుబాటులో లేదు. చేసేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. ఇక ఆ పద్ధతి ఎలా బ్రతికి ఉంటుంది? మా మతం గొప్పది, మా గ్రంథాలు గొప్పవి అని చెప్పుకోవడానికి మాత్రమే అవి ఉన్నాయి. కానీ వాటిని ఆచరణలో పెట్టేందుకు కాదు, ఇతరులకు నేర్పించేందుకు కాదు. గురువులు లేరు, గురుకులాలు లేవు, ధ్యానము లేదు, ధ్యాన సాధన లేదు.
ప్రస్తుతం భగవద్గీత పుస్తకాలు అందుబాటులో ఉన్నా ఆ విషయాలు సంపూర్ణంగా అర్థం కాక, అర్థం చేయించేవాళ్ళు లేక చాలామంది దానిని వదిలేస్తున్నారు. కొందరు ఆ భగవద్గీత పుస్తకాన్ని ఒక పవిత్రమైన దానిగా భావించి దేవుడి దగ్గర పెట్టి దానికి కుంకుమ అక్షింతలు చల్లి పూజ చేస్తున్నారు తప్ప దానిని తెరిచి చదవడం లేదు. అందులో చెప్పిన ధ్యాన పద్ధతి అందమైనదే, పవిత్రమైనదే, కానీ ఇంతకుముందు చెప్పిన విధంగా అందులో చెప్పిన పద్ధతిని ఆచరిస్తేనే తప్ప అది ఏ విధమైన ఫలితాన్ని ఇవ్వదు. లడ్డూ తయారు చేసే పద్ధతిని తెలిపే పుస్తకాన్ని మీకు ఇస్తే దాన్ని ఏం చేస్తారు? పసుపు కుంకుమ అక్షింతలు చల్లి దానికి పూజలు చేయరు కదా. కొందరు భగవద్గీత ఏడు వందల శ్లోకాలను కంఠస్థం చేసి వదిలిపెడుతున్నారు. అది ఏ విధమైన ఫలితాన్ని ఇవ్వదు. భగవద్గీతలోని శ్లోకాలను శ్రావ్యంగా, లయబద్ధంగా సంగీతంతో కలిపి పాడుతూ డబ్బు మరియు పేరు సంపాదన కోసం దానిని ఉపయోగిస్తున్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సరి అయిన ధ్యాన విద్యను నేర్పించే భగవద్గీతను స్కూల్లో ఒక పాఠ్యాంశంగా చేర్చాలనుకున్నారు. కానీ మనం కూడా దానిని బలంగా కోరుకోకపోవడం వల్ల, ప్రతిపక్షాలు వ్యతిరేకించడం వలన అది ఇంకా అందుబాటులోకి రాలేదు. అందువల్ల విషాదంలో ఉన్న ప్రతి వ్యక్తికి ధ్యాన కోరిక కలగడం లేదు. కలిగిన వాళ్ళకి క్లుప్తంగా మరియు అర్థమయ్యే విధంగా తెలియజేసేవాళ్ళు అతి కొద్ది మంది ఉండడం వల్ల విషాదంలో ఉన్న వ్యక్తి ఆ మార్గాన్ని ఎన్నుకోవడం లేదు. విశ్వశక్తి నుండి విడిపడిన ఆత్మ ప్రాపంచిక అనుభవాల వల్ల విషాదం పొంది ధ్యాన సాధన ద్వారా మళ్ళీ విశ్వశక్తిని చేరడంతో దాని యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం పూర్తవుతుంది. ఇది ఎలా ఉంటుందంటే, చిన్నతనంలోనే తల్లి నుండి విడిపోయిన పిల్లవాడు ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి మళ్ళీ తల్లిని చేరి శాంతి ఆనందం పొందినట్లు ఉంటుంది. ధ్యానం చేయకున్న ప్రతి ఆత్మ తాను ఉన్న శరీరంలోనే క్రమక్రమంగా ఖర్చయిపోతూ విశ్వశక్తిలోనే కలిసిపోతుంది. కానీ ధ్యాన ఫలితం పొందిన ఆత్మ శరీరంలో ఉండగానే శాశ్వత శాంతి ఆనందాలను పొందుతూ మరణ భయం మరియు ఆందోళన లేకుండా ప్రశాంతంగా తనను తాను విశ్వశక్తిగా గ్రహించడం అదృష్టమే కదా. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.